Niharika కొణిదెల, రాధిక, జానీ మాస్టర్ జడ్జీలుగా, సుడిగాలి Sudheer హోస్టుగా ఆట షో మళ్లీ మొదలు కాబోతుంది. జీ తెలుగులో ఫిబ్రవరి ఏడున గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. అయితే రెండు రోజుల ముందే ఈ గ్రాండ్ లాంచ్ జీ ఫైవ్ యాప్లో స్ట్రీమింగ్ కాబోతోంది. అయితే ఈ షోలో నలుగురు మెంటర్లు కూడా ఉండబోతున్నారు. యాంకర్ విష్ణుప్రియ, కావ్యశ్రీ, సింగర్ సమీరా భరద్వాజ్, వంశీధర్ గౌడ్ నలుగురు ప్లేయర్లు మెంటార్లుగా ఇందులో కొనసాగబోతున్నారు. అంటే వచ్చిన కంటెస్టెంట్లని వేలంపాట ద్వారా తమ టీంలోకి వీళ్లు తీసుకుంటారన్నమాట. ఇక తాజాగా కావ్యకి సంబంధించిన ప్రోమోని వదిలారు. సూసేకి అగ్గిరవ్వ మాదిరుంటాడే నా సామీ పాటకి క్యూట్గా డాన్స్ చేస్తూ Kavya ఎంట్రీ ఇచ్చింది. Kavya రాగానే మీ గురించి రికమెండ్ చేసి మరీ తీసుకొచ్చాను, ఎలాగైనా నాకు మంచి పేరు తేవాలి అంటూ Sudheer అన్నాడు. వెంటనే స్క్రీన్ మీద కావ్యకి సంబంధించిన వివరాలు చూపించారు. ఇక వాటిని Sudheer చదువుతూ Pulihora కలిపాడు. పేరు కావ్యశ్రీ, ముద్దు పేరు నడిచే తాజ్మహల్, ఎగిరే ఎల్లోరా, కదిలే కాశ్మీర్, బొట్టు పెట్టుకున్న బాలి, పట్టీలు పెట్టుకున్న పటాయా, సిగ్గుపడే స్విట్జర్లాండ్ అంటూ Sudheer చెప్తుంటే Kavya సిగ్గుపడింది. అవన్నీ హనీమూన్ డెస్టినేషన్స్ అంటూ Niharika సెటైర్ వేశారు. వివాహయోగం, మల్టీ టాలెంటెడ్ మెజీషియన్తో వివాహయోగముందని Sudheer అనగానే పాయింట్కి వచ్చారిప్పుడే అంటూ రాధిక పంచ్ వేశారు. ఇంత మంచి ప్లేయర్ని తీసుకొచ్చానని మీకు చెప్పడానికి అని Sudheer త్రవర్ చేస్తుంటే ఆవిడ్ని ప్లేయర్ అంటున్నావుగాని ఆటలన్నీ నువ్వే ఆడుతున్నావు స్టేజ్ మీద అంటూ Niharika మామూలు పంచ్ వేయలేదు. తర్వాత ఒక ప్లేయర్ని కొనడానికి Kavya చేసిన బిడ్డింగ్ అమౌంట్ని చూసి Kavya కొంచెం చూసి పెట్టాల్నానా డబ్బులు అంటూ Sudheer జాగ్రత్తలు చెప్పాడు. దీంతో నెక్స్ట్ టైం నువ్వెళ్ళిపెట్టు అంటూ Niharika మళ్లీ కౌంటర్ వేశారు. దీంతో రేయ్ బాబూ నేనేం మాట్లాడను అని Sudheer సైలెంట్ అయిపోయాడు. ఇక ఆ బిడ్డింగ్ చేసిన అమౌంట్ పక్కన ఎస్ అని రాసి ఉంది. దీంతో ఎస్ అంటే ఏంటి అని అడిగితే Sudheer అంటూ మళ్లీ సుడిగాలి రెచ్చిపోయాడు. ఇక ప్రోమో చివర్లో ఓ చెలియా నా ప్రియసఖియా పాటకి Kavya Sudheer కలిసి స్టెప్పులేశారు. ఇక ఈ ప్రోమో చూసిన ఫ్యాన్స్ Kavya Sudheer పెయిర్ చాలా బావుందంటూ కమెంట్లు పెడుతున్నారు. ఈ షో ఖచ్చితంగా Kavya Sudheer కోసం చూస్తామంటూ కమెంట్లలో హోరెత్తిస్తున్నారు.